చిల్లకూరు మండల కేంద్రంలోని డానియల్ చిల్డ్రన్స్ హోంలో బిర్యానీ తిని విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. గత రాత్రి దాతలు అందజేసిన బిర్యానీ నేడు ఉదయం తిని 13 మంది విద్యార్థులు పాఠశాలకు వెళ్లి వాంతులు చేసుకుని అస్వస్థతకు గురయ్యారు. చికిత్స నిమిత్తం వారిని చిల్లకూరు గూడూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. వైద్యుల చికిత్స అనంతరం విద్యార్థులు కోలుకున్నారు. విద్యార్థులను Gudur sub collector Raghavendra Meena, DSP Geethakumari, Chillakur tahsildar Srinivasulu పరామర్శించారు. ఈ ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు.
ఫంక్షన్ నుంచి వచ్చింది. ఇప్పుడు అనాథాశ్రమం సార్, అనాథ హాస్టల్ అయితే ఫంక్షన్లో దాన్ని రాత్రి ఎవరో తెచ్చారు. దాన్ని తెల్లవారి వీళ్ళకి పెట్టారు.
నైట్ పెట్టారు, తెల్లవారు.
అదే లాస్ట్ అనిల్ వీళ్ళు దానికంటే కొద్దిగా కొద్దిగా 2 చేస్తే నేర్చుకుంటే వెళ్ళిపోతుంది.
సో అందరి పేరెంట్స్.